నమస్తే, welcome to Divyadarshini news. నేను మీ లత. ముందుగా ఈ రోజు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఒకటో తారీఖున జరిగే వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ముందుగా జరిగే ముగ్గుల పోటీల్లో కొవ్వొత్తుల ర్యాలీలో డాక్టర్ జగదీశ్రావు పాల్గొని గెలిచిన వారికి పేర్లను ప్రకటించారు. దీనికోసం మరింత సమాచారాన్ని మా దివ్యదర్శిని ప్రతినిధి వరలక్ష్మి అందిస్తారు.
వరల్డ్ ఎయిడ్స్ డే ఆ, సందర్భంగా డిసెంబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదున ఎవ్రీ ఇయర్ జరుపుకుంటున్నాము. దీని ఉద్దేశంతో మనము వేరియస్ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్స్ లోని ఈ రంగోలీ కాంపిటీషన్స్ అనేది ఎవ్రీ ఇయర్ మనం జరుపుకుంటున్నాము. ఈ కాంపిటీషన్స్ లో మనకి మన ఆర్డిఎంహెచ్ఎస్ గారు, అలాగే నేను, అలాగే తదుపరి మా మన ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎన్ రమేష్ గారు, మిగతా మా- మన సహచరులు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ మూ- ఈ కాంపిటీషన్ లోని ఒకటి, రెండు, మూడు ప్రైజెస్ అనేది డిక్లేర్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ మన సమిదా గారికి, సమిదా మన ఇంటర్నేషనల్ డ్రగ్ యూజర్స్ సంబంధించింది. రెండో ప్రైజ్ యాక్సెప్టెన్స్ మైగ్రెంట్స్ కి, అలాగే థర్డ్ ప్రైజ్ అంబ్రెలా యాక్సెప్టెన్స్ వాటికి మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ world's world AIDS day December ఒకటో తారీఖున మనం జిల్లా పరిషత్ లోని ఎవ్రీ ఇయర్ ఇది హెచ్ఐవి ఎఫెక్టెడ్ చిల్డ్రన్ వాళ్ళతో కలెక్టర్ గారు వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయడం జరుగుతుంది. ఆ తదుపరి అవేర్నెస్ కంపెయిన్ ఇది ర్యాలీ జరిపి ఆ తదుపరి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ, దీని రీత్యా మనము అందరికి కూడా అక్కడ వచ్చి పార్టిసిపేట్ చేయడం చేయమని ప్రార్థిస్తున్నాం.
అంటే ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ ఈ ఎయిడ్స్?
ఆ ఈ ఎయిడ్స్ దానికి సంబంధించింది ఈ ఆ, జాగ్రత్తలు అంటే ఎన్- ఆ, మనము సురక్షితమైన కాండమ్స్ అనేది వాడాలి.
ప్రజ జాగ్రత్తలు అవి.
అలాగే ఆ, ఇంట ఇది డ్రగ్ యూజర్స్ అనేది, ఈ ఇంజెక్టబుల్స్ అనేది అవి కూడా చాలా అది ఇప్పుడు ఈ మధ్య కాలంలో యువత ఈ ఫోర్ట్ విన్ అని చెప్పి ఇటువంటి డ్రగ్స్ వాడుతున్నారు కాబట్టి ఇంజెక్టబుల్ డ్రగ్ యూజర్స్ కి వాళ్ళకి ఇది చేయాలా, కాండమ్స్ ని ఇచ్చేయాలా, మైగ్రెంట్స్ ని, అలాగే ట్రక్ డ్రైవర్స్ ని, అలాగే వీళ్ళందరికీ కూడా మనం అవే prevention is better than cure అని జాగ్రత్తగా ఉంటే మన ఒకే సింగిల్ వైఫ్ సింగిల్ అనే పద్ధతిలోని మనము అవలంబిస్తే ఎక్స్ట్రా మెరైటల్ రిలేషన్స్ అలాంటివి పెట్టుకోకుండా జాగ్రత్తగా మనము ఆ, ఉంటే, ఆ, ఆరోగ్యపరంగా ఉంటే ఇటువంటివి ఏవి రావు. ఒకవేళ వచ్చిన తర్వాత కూడా మనము భయపడకుండా ఆ, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఉంది, ఏఆర్టీ ట్రీట్మెంట్ అని, ఆ, అంటే డిప్రెస్ ఫీల్ అవ్వకుండా ఈ దాన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటే బాగా ఉంటుందని చెప్పి నా సందేశం.
మేడం.
చెప్పండి, అంటే ఇప్పుడు ట్రీట్ ఎయిడ్స్ ఉన్న పేషెంట్ వచ్చినప్పుడు మీరు ఎలా ట్రీట్మెంట్ చేస్తారు? అంటే సీక్రెట్ ఏమైనా మెయింటైన్ చేస్తారా లేదంటే?
ఆ మా అదే మా డిపార్ట్మెంట్ వాళ్ళంతా కూడా కంప్లీట్ గా సీక్రెసీ మెయింటైన్ చేస్తారు.
ఓకే.
అట్లాగే అంటే ఇప్పుడు యూత్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
ఎందుకంటే చాలా దగ్గర ఇప్పుడు డ్రగ్ అడిక్ట్స్ ఎక్కువైపోయారు.
మెయిన్ యూతే మెయిన్.
సో ఇంజెక్షన్స్ తీసుకోవడము, ఒక ఇంజెక్షన్ ఒకటే నీడిల్తో అందరూ తీసేసుకోవడము, సో అలాంటివన్నీ ప్రివెంట్ చేయాలి.
ఓకే, దానివల్ల ఉమ్,
మెయిన్ ఎస్పెషల్లీ ఏంటంటే ఈ కాలేజెస్ లోను ఆ, అక్కడ కూడా అది ప్రాబ్లం గా ఉంది.
ఉమ్, ఉమ్,
అట్లాగే ఇప్పుడు ఈ లారీ డ్రైవర్స్ కానీ, వాళ్ళు ట్రక్ డ్రైవర్స్ కానీ, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ వల్ల కూడా ఇది బాగా స్ప్రెడ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును.
సో అలాంటి ప్రికాషన్స్ అన్ని తీసుకోవాలి. అట్లాగే ఇప్పుడు ఎవరికైనా ఉంది అంటే వాళ్ళు భయపడకుండా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
అవును.
తీసుకుంటే దాన్ని కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది.
అది అలా సీక్రెట్ గా చేయడం వల్ల ఇంకా దేని వలన వెళ్ళే అవకాశం ఉంటుంది, నీడిల్ వల్ల కానీ ఇంకా?
ఆ అదే అన్ప్రొటెక్టెడ్ సెక్స్, నీడిల్, అలాగే తల్లి నుంచి బిడ్డ కూడా రాకుండా తల్లికి తెలిసిన వెంటనే మందులు వాడాలి.
ఉమ్, ఓకే.
ఈ నివిర్పిన్ అనే డ్రగ్స్ వాడితే తల్లి నుంచి బిడ్డకి సంక్రమించకుండా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉంటుంది.
అది కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు కూడా ప్రతి హాస్పిటల్స్ లో కూడా ప్రత్యేకంగా అరేంజ్మెంట్స్ కూడా చేశారు. వాళ్ళకి ల్యాబ్ రూమ్ వేరేగా ఉంటాయి, బెడ్స్ వేరేగా ఉంటాయి. అన్ని జాగ్రత్తగా ఇచ్చి తల్లి నుంచి బిడ్డకి రాకుండా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఎవరైనా సరే ఈ టెస్ట్లు చేయించుకున్న తర్వాత పాజిటివ్ వచ్చింది అంటే వాళ్ళు భయపడకుండా ముందుకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
అంటే ఎవరికి తెలియకుండా అయితే మాత్రం మీరు మెయింటెనెన్స్ చేస్తారు సీక్రెట్.
చెప్పింది చేస్తారు, అది హండ్రెడ్ పర్సెంట్.
అంటే
వాళ్ళు మటుకు ఎవ్వరికి కూడా సీక్రసీ తోనే ఉంటుంది.
చాలా మంది భయపడేది అదే, మాకు ఎయిడ్స్ వచ్చింది, అయ్యో అందరికి తెలిసిపోద్దని.
ప్రతి ఆ అసలు ఎవరికి చెప్పరు.
ఓకే.
ఒకప్పుడు అయితే చాలా సీరియస్ గా ప్రాబ్లం ఉండేది. ఇప్పుడు ఆటోమేటిక్ గా అందరికీ ఏమి కాంప్లికేషన్స్ కూడా లేవు.
అందరికి అవగాహన వచ్చింది.
హ్యాపీగా అన్ని రకాలుగా వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు.